హాయ్ హలో అండి, నేను మీ కపిల. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను కొంచెం ఉసిరికాయ పచ్చడి అండి, ఎన్నో కాదు, ఒక 10 కాయలు. ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నప్పుడే తింటారు పిల్లలు, అందుకనే నేను టెంపరీగా పెట్టానండి. ఒక 10 కాయలే పెట్టాను. ఇందుకోసం 10 ఉసిరికాయలు, ఒక లెమన్ సైజు చింతపండు, ఒక స్పూన్ మెంతులండి. మెంతులు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించుకున్నాను. మంచి సువాసన వస్తాయి కదా మెంతులు, అందులో మెంతులు వేస్తే చలవ కూడా, ఎందుకంటే దీనికి తోడు మనం ఆవాలు కూడా వేస్తాం కదండి, అందుకోసం. ఇప్పుడు నేను ఒక 150 ml శనగ నూనె అండి, వేరుశనగ నూనె, గానుగ నూనె పోసాను. పచ్చళ్ళకి అదే బాగుంటుందండి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత ఇంకో విషయం అండి, నేను టెంపరీ అని చెప్పాను కదా పచ్చడిది, మీరు చింతపండు మాత్రం అన్నీ యాజ్ it ఈజ్గా పెట్టుకోవచ్చు. చింతపండు ఒకటి మాత్రం బాగా ఉడకనివ్వాలండి. ఒక గ్లాస్ నీళ్లు పోసేసి చింతపండు పులుసు బాగా ఉడకనివ్వాలి. అప్పుడు నిల్వ పచ్చళ్ళలోకి అయితే అది బాగుంటుంది. ఇది ఏంటంటే నేను టెంపరీగా ఒక 10 కాయలే కదా, ఆల్రెడీ పెట్టి అయిపోగానే ఒక 2-3 రోజులు ఉంచండి అమ్మా ఊరాలి అన్న, అప్పటికప్పుడు నెక్స్ట్ డే నుంచే సగం బాటిల్ అవజేశారండి. అంత బాగుంటుందన్నమాట. అందులో ఫుల్ ఆఫ్ విటమిన్స్ కదా, ఇది vitamin rich, C vitamin rich కదండి. అందుకని మనం సంవత్సరానికి ఒకసారి ఉసిరికాయలు బాగా సీజన్ అప్పుడు బాగా తినటం అలవాటు చేసుకోవాలి. ఇమ్యూనిటీ బూస్టర్ కూడా కదా సి విటమిన్, స్కిన్కి మంచిది, అన్నిటికీ మంచిది కదా. తప్పకుండా తినండి ఉసిరికాయ సీజన్లో. మేము పచ్చి ఉసిరికాయలే తింటాము ఎక్కువ. ఇందుకోసం 3 స్పూన్లు మస్టర్డ్ సీడ్స్ అండి, అదే ఆవాలు అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. మనం వేయించుకున్నాం కదా మెంతులు, అవి కూడా వేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను ఓ పక్కకి. 4 స్పూన్లు టేబుల్ స్పూన్లు సాల్ట్ అండి, ఉప్పు 4 స్పూన్లు. ఈ 10 కాయలకి సరిపోతుందన్నమాట, ఆ మెజర్మెంట్స్తో చేసుకోవచ్చు. 4 స్పూన్లు కారం, ఎవరైనా చేసుకోవచ్చండి ఈజీగా. ఇలా అన్ని స్పూన్లు కొలతే చెప్పాను నేను. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి తీసుకున్నా, ఫుల్ వెల్లుల్లి. ఆ చింతపండు వేడి నీళ్ళల్లో వేసి పులుసు చేసుకున్నానండి. ఇవన్నీ విడివిడిగా పెట్టుకున్నాను. వీటిని వేయించుకున్న వాటిల్లో కలిపేస్తున్నానండి. వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు గిన్నెలోకి తీసుకున్నాను కదా, ఉప్పు, కారం, తర్వాత మెంతిపిండి, ఆవు పిండి పులుసు, చింతపండు పులుసు. కచ్చపచ్చగా గార్లిక్ కూడా దంచి పెట్టుకున్నానండి. ఒక స్పూను పసుపు వేస్తున్నాను. ఆ దంచి పెట్టి కచ్చపచ్చ చేసిన గార్లిక్ కూడా దీని మీద వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. ఇది కొంచెం పొడి పొడిగానే అయిపోయిందండి. మనం ఆయిల్ వేసి తాలింపు వేసుకుంటే అప్పుడు దీని టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది ఎక్కువ నిలవ ఉంటేనండి కలర్ కూడా మారిపోతుంది, అందుకే పిల్లలు ఇష్టపడరు. నేను కొంచెమే తెప్పించి పెడతాను, అది ఒకళ్ళిద్దరే తింటారు ఇంట్లో. మా అమ్మాయి అయితే మొత్తం సగం బాటిల్ ఖాళీ చేసేసిందండి. ఇప్పుడు వేయించుకున్న నూనె ఉంది కదండి కడాయిలో, ఆ కడాయిలోనే మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుందాము. ఇది పక్కకు పెట్టేసుకొని ఈ ఉసిరికాయలు, ఉప్పు, కారం ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలండి. ఒకటికి రెండు సార్లు ముక్క చిదురవ్వకుండా కలుపుకోవాలి నెమ్మదిగా. దీనికి మళ్ళీ మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపు నేను శనగ నూనె పోసాను కదా, శనగ నూనెలోనే వేస్తున్నాను. ఆ నూనె కాగిపోయిందండి. ఇందులో నేను ఒక స్పూను ముందుగా ఆవాలు వేసుకుంటున్నాను ఒక స్పూను. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేస్తున్నాను. తర్వాత 4-5 ఎండుమిరపకాయలండి, అవి కొంచెం వేగాలి బాగా. తర్వాత ఇంగువ అండి, ఒక పావు స్పూన్, చిన్న పావు స్పూను ఇంగు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, అంతేనండి తాలింపుకి. ఈ వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో వేస్తే అవి వేగితే మంచి వాసన వస్తుందండి పచ్చడికి. ఇప్పుడు ఈ నూనె అంతా చల్లారాక మనం దానిలో ఆ ఊరగాయలు వేసుకుందామండి. కలిపి ఉంచిన దానిలో నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది, ముక్క చిదురవ్వకూడదు కదా. ఈ పచ్చడి అంతా ఒక బాటిల్ పచ్చడి అవుతుందండి. మనం ఒక 2-3 రోజుల తర్వాత కొంచెం ఊరాక తింటే బాగుంటుంది. అసలు కలుపుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. 2-3 రోజులు అన్నానే కానీ నెక్స్ట్ డేనే సగం బాటిల్ ఖాళీ చేశారండి మా ఇంట్లో. ఇది అంత టేస్టీగా ఉంటుంది. మిగిలిన కూరలన్నీ కూడా వదిలేసి ఈ పచ్చడితోటే తినేసారండి. నేను మొత్తం కాయల లెక్కన కొలతలు చెప్పాను కదండి, స్పూన్స్ తోటి ఎవరైనా పెట్టుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది మాత్రం నేను టెంపరీగా పెట్టుకున్నాను. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందు ఫుల్ బాటిల్ అయింది, తర్వాత దీన్ని హాఫ్ చేసేసారనమాట. అంటే వెరీ నెక్స్ట్ డేకే అంత అయిపోయింది.